Visakha MP seat hot cake లా మారింది. ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు బీజేపీ రెడీ అయింది. ఈ విషయంలో గట్టిగా పట్టుపడుతోంది. టీడీపీ మాత్రం ససేమిరా అంటోందని టాక్. వైజాగ్ ఎంపీ సీటు బీజేపీ కోరుకోవడం వెనక అనేక కారణాలు ఉన్నాయంటున్నారు. విశాఖలో బీజేపీకి కొంత బలం ఉంది. 2014లో ఇదే ఎంపీ సీట్ని ఆ పార్టీ గెలుచుకుంది. దీంతో పాటుగా విశాఖ నార్త్ అసెంబ్లీ సీటును దక్కించుకుంది. గతంలో విశాఖ 1 స్థానం నుంచి కూడా బీజేపీ గెలిచింది. అంతేకాదు, వైజాగ్ కార్పొరేషన్ తొలి మేయర్ కూడా బీజేపీ వారే. దశాబ్దాలుగా విశాఖలో తమకు కొంత బలం ఉందని, అందుకే ఎంపీ సీటు ఇవ్వాల్సిందే అని బీజేపీ పెద్దలు వాదిస్తున్నారు. ఇక్కడి లోక్సభ స్థానం పూర్తిగా అర్బన్ ఓటర్లతోనే ఉంటుంది. గతంలో టీడీపీకి రూరల్ సెక్టార్లో బాగా పట్టున్న వేళ విశాఖ ఎంపీ సీటు కాంగ్రెస్ గెలుచుకుంటూ ఉండేది. ఇప్పుడు టీడీపీకి అర్బన్ ఓటర్లలో బలం పెరిగింది. దీంతో విశాఖ ఎంపీ సీటు నుంచి గెలవాలని చూస్తోంది. సినీ నటుడు బాలయ్య చిన్నల్లుడు శ్రీ భరత్ ఇప్పటికే టీడీపీ తరపున అభ్యర్థిగా ఉన్నారు. బీజేపీ విషయానికి వస్తే కేంద్ర నాయకత్వానికి అత్యంత సన్నిహితుడు అయిన జీవీఎల్ నరసింహారావు కోసం ఈ సీటును కోరుతున్నారు అంటున్నారు. ఆయన 3 ఏళ్లుగా విశాఖలోనే నివాసం ఉంటూ పార్టీ తరపున అనేక కార్యక్రమాలను నిర్వహించారు. ఆయన సామాజిక వర్గం ఓటర్లు కూడా విశాఖ ఎంపీ పరిధిలో గణనీయంగా ఉన్నారు. విశాఖలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఉత్తరాది వారి జనాభా కూడా చెప్పుకోదగిన మోతాదులో ఉంటుందని చెబుతున్నారు. ప్రధాని మోదీ ఇమేజ్ ఈసారి మరో విధంగా ఉండబోతుందని, ఆయన హవాలో విశాఖ ఎంపీ సీటు గెలుచుకోవటం ఖాయమని బీజేపీ ధీమాగా ఉంది. టీడీపీ మాత్రం విశాఖ సీటు ఇచ్చేందుకు ససేమెరా అంటోంది. ఈ స్థానానికి బదులు వేరే ఎంపీ సీటు ఇచ్చేందుకు రెడీగా ఉన్నామని చెబుతోంది. మరోవైపు 600 అయినా విశాఖ ఎంపీ సీటే కావాలని బీజేపీ పట్టుబడుతోంది. ఈ పరిణామాల నేపథ్యంలో టీడీపీ నిర్ణయం ఎలా ఉంటుందన్నదే చర్చగా మారింది. బీజేపీ మరీ కోరితే టీడీపీ ఈ సీటును త్యాగం చేసేందుకు సిద్ధపడుతుందని అంటున్నారు. అనకాపల్లి నుంచి టీడీపీ పోటీ చేస్తే విశాఖ ఎంపీ సీటు నుంచి బీజేపీ పోటీ పడుతుందని అంటున్నారు. ఇప్పటికే అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఆ పార్టీ తరపున 2 ఏళ్ల నుంచి బైరా దిలీప్ చక్రవర్తి గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ప్రజల్లో తన బలాన్ని పెంచుకుంటున్నారు. ఆయన గెలిచే అవకాశం కూడా ఉందని తెలుగు తమ్ముళ్లు చర్చించుకుంటున్నారు. ఇక వైసీపీ విషయానికి వస్తే చాలా కాలం క్రితమే అభ్యర్థిని సెలెక్ట్ చేసి పెట్టుకుంది. మంత్రి బొత్స సతీమణి బొత్స ఝాన్సీ ఆ పార్టీ తరపున పోటీ చేయనున్నారు. ఆమె పక్కా లోకలని, బీసీ మహిళ అని వైసీపీ ప్రచారం చేస్తుంది. ఇక బొత్సకు విశాఖలో వ్యాపారాలు చాలానే ఉన్నాయి. ఆయన సామాజిక వర్గం కూడా ఎక్కువగా ఉంది. దాంతో బొత్స ఝాన్సీతో ప్రత్యర్థికి టఫ్ గానే పోటీ ఉంటుందని లెక్కలు వేస్తున్నారు. వైసీపీతో బీజేపీ అభ్యర్థి పోటీ పడితే నెగ్గుకు రాగలరా అన్నది కూడా ఉంది. టీడీపీ పూర్తి స్థాయిలో సహకారం అందిస్తే మాత్రం బీజేపీకి ప్లస్ అవుతుందని చర్చించుకుంటున్నారు. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం ఈసారి బీజేపీకి ఇబ్బందికరం అని వైసీపీ అంచనా వేస్తుంది. మొత్తానికి చూస్తే విశాఖలో బీజేపీ వర్సెస్ వైసీపీగా ఎంపీ సీటులో పోరు జరుగుతుంది.